మా పాప ఫేస్ లో ఇంకొంచెం హ్యాపీనెస్ చూడడానికని మా వారు ఇక్కడ తీసుకొచ్చారనమాట.
అందుకని కాదు, ఆల్రెడీ మీరు వీడియోలో చూశారు, 50% దాటితే తన మాట ఇచ్చాను. కళ్ళు అటు ఇటు తిప్పకు, ఓకేనా? మ్యాక్స్ ప్రో అవన్నీ తిప్పకు.
ఇక్కడ ఉంది 15 ప్రో మ్యాక్స్.
ఇదేంటి ఇంత క్యూట్ గా ఉంది, బాగుంది కానీ మనకు వాడడం పెద్ద రాదు.
నాకేం తెలియదు.
మరి ఏం చేయాలి చెప్పి, అప్పటి నుంచి రాకపోవడం ఏముంది, అన్నీ వస్తాయంటున్నావు, ఏం వస్తాయి, ఏం వాడుకోవచ్చు చెప్పు.
అంటే అది రే రామ్,
నీకు బీపీ పెరిగినా తగ్గినా కానీ చూపిస్తా
తెలుస్తూ ఉంటది. ఈ మధ్య మమ్మల్ని నచ్చినప్పుడల్లా చెక్ చేసుకో.
అంటే నేను ప్రధాని కాపాడిపోయే వాళ్ళ కనిపిస్తానా? అసలు ఏమనుకుంటున్నా నా గురించి? నేను ఏమన్నా బీపీ పేషెంటా?
పేమెంట్ డిక్లైన్ అయితే ఏం చేస్తున్నాను నేను?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అది సో కంగ్రాచులేషన్స్ నందు. మేము ఎక్కడికి వచ్చేసామో తెలుసా? చెప్పు.
హ్యాపీ.
చూస్తారనుకోండి.
Yes, happy happy mobiles అంటే మీకు తెలుసు, మేము ఏదైనా ఏ గ్యాజెట్స్ కొన్నా సరే మ్యాక్సిమం హ్యాపీ మొబైల్స్ కొంటాం. ఆల్మోస్ట్ మా ఫ్రెండ్స్కి కానీ మా ఫ్యామిలీలో కానీ ఎవరైనా సరే మొబైల్స్ కానీ ఏమైనా కావాలంటే ఫస్ట్ హ్యాపీ మొబైల్స్కి వచ్చేస్తాం. అది మీకు తెలుసు కూడా, అంటే ముందు వీడియోస్ కూడా చూపించాను.
మా పాప ఫేస్ లో ఇంకొంచెం హ్యాపీనెస్ చూడడానికని మా వారు ఇక్కడ తీసుకొచ్చారనమాట.
అందుకని కాదు, ఆల్రెడీ మీరు వీడియోలో చూశారు, 50% దాటితే తన మాట ఇచ్చాను. నేను దాటదనుకున్నా, 40లో అయిపోద్ది అనుకున్నా, కానీ లక్కీగా
నా ప్రిడిక్షనే కరెక్ట్ అయింది, 60 దాటలేదు.
అదే Sreevani తెలివిగా 60 దాటితే నేను ఇప్పిస్తాను, తప్పించుకుంది. ఇప్పుడు 59% వచ్చింది కాబట్టి సో
1% లో బుక్ అయిన పాపానికి నువ్వు
అంతే 1%. మొత్తానికి హ్యాపీ మొబైల్స్కి వచ్చేసాం. ఐఫోన్ 15 ఓకేనా?
15 ఎస్.
చలో చూద్దాం.
డైరెక్ట్ 15 దగ్గరకు వచ్చి
కళ్ళు అటు ఇటు తిప్పకు, ఓకేనా? మ్యాక్స్ ప్రో అవన్నీ తిప్పకు.
ఇక్కడ ఉంది 15 ప్రో మ్యాక్స్.
నువ్వు 15 అన్నావు అంతే, మళ్ళీ ప్రోలు మ్యాక్స్ వద్దు.
ఇదేంటి ఇంత క్యూట్ గా ఉంది, బాగుంది కానీ మనకు వాడడం పెద్ద రాదు.
నాకేం తెలియదు.
అయిపోయాడు.
ఏం చేసి
ఇటు శివాని ఈ సెల్ ఫోన్ చూడు ఫస్ట్.
ఓకే. Apple watch
Nandini Nandini Nandini
watch ఒకటి కావాలంటే ఇది పెట్టు.
ఫోన్.
ఓకే, వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్? ఫోన్ ఉందా? పీస్ ఉందా ఇప్పుడు రెడీగా? అవైలబుల్ ఉందా?
పింక్ ఉందా?
కలర్స్ ఏమున్నాయి?
కలర్స్
పింక్, బ్లాక్. పింక్ బ్లాకా? ఓ పింక్, ఇంకేంటి?
బేబీ పింకేగా. ఓ వావ్, ఇగో ఇక్కడ ఉంది కలర్.
ఈ కలర్ కూడా బాగుంది.
అది కలర్ ఉంది, వైట్ కలర్.
వైట్.
ఇలా తీసుకుని వెనక ముందు చూడు.
120 సరిపోతుంది నందిని. అసలు ఈ మధ్యన నందిని రీల్స్ చేస్తుంది,
సరిపోతుందా?
నా ఫోన్ మొత్తం దానివే ఫోటోలు వీడియోలు ఉన్నాయి.
అందుకనే ఇప్పుడు Sreevani నీ ఫోన్కి ఫ్రీ అయిపోయింది. దీన్ని పీకి దీన్ని సెల్ఫ్ ఇచ్చింది నందిని.
అరే అలీకు బులా
ఏ మీరు దిగేస్తారా?
అమ్మొద్దా?
నానే ఇప్పిస్తున్నాడు ఇప్పుడు, నానే కావాలి దానికి.
ఇటు అలా ప్యాన్ చేసుకుంటూ చర్చమ్మ ఇట. ఏం క్లారిటీ ఉంది నందిని,
కదా.
సూపర్.
నాది 13 Pro Max. మన యూట్యూబ్ స్టార్టింగ్లోనే కొన్నాను, గుర్తుంది కదా, అదే వాడుతున్నాను సిన్సియర్గా ఇంకా నేను.
పింక్ కలర్ ఆరెంజ్ చేసేదంతా.
ఇంకేంటి నందిని, హ్యాపీయా?
ఎస్.
ఇది కూడా ఒకసారి చూపిరా. ఇవి దేని దేనికి యూజ్ చేసుకోవచ్చండి? ఎడిటింగ్స్ లాంటివి చేసుకోవచ్చా ఇందులో?
ఐప్యాడ్ మా, ఐప్యాడ్ మా, ఐప్యాడ్లో రాకపోవడం ఏముంది మా?
ఎంత చిన్నగా క్యూట్గా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. మరి ఏం చేయాలి చెప్పి, అప్పటి నుంచి రాకపోవడం ఏముంది, అన్నీ వస్తాయంటున్నావు. ఏం వస్తాయి, ఏం వాడుకోవచ్చు చెప్పు.
అంటే అది రే రామ్.
అయ్యా
ఐప్యాడ్ అంటే నా దగ్గర ఒక ట్యాబ్ ఉందా,
ఏం చేయొచ్చు అందులో? ఎడిటింగ్ చేయొచ్చా అని అడిగా.
అన్నీ చేయొచ్చు. చేసుకోవచ్చు.
మెమొరీ ఎంత ఉంటుంది ఇందులో?
అది ఇక్కడ కాదు, మెమరీ నాకెట్లా తెలుసు?
మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నేను వాళ్ళనే కదా అడుగుతున్నాను. అయ్యి మరి ఇంత ఇన్సల్ట్ చేయనీకుంటారంటే పిల్లలు, తెలియంది తెలుసుకోవడంలో తప్పేమన్నా ఉందా? ఇది బాగుంది కదా రాసుకోవడానికి, షూటింగ్స్ ఎప్పుడన్నా గ్యాప్ వస్తే సరదాగా వాడుకోవచ్చు కదా అని అడిగా. ఇంత చిన్నగా క్యూట్గా ఎంత బాగుంది చూడండి, ఇలా పెట్టుకోవచ్చు. ఎంత అండి ఇది? ఇదేంటో చెప్పొచ్చు కదా మీరు కూడా.
आईपैड है मैम आपको, इसके अंदर जो है आपको एडिटिंग होती है, इसके अंदर आपको वेरिएंट्स आते हैं। सिम प्लस वाईफाई एक रहता है आपको, सिम प्लस सेलुलर एक रहता है, वाईफाई प्लस सेलुलर होता है। वाईफाई का मतलब आपको नॉर्मल सेलुलर यानी कि सिम कार्ड भी डाल सकते हैं आप, सिम डाल सकते हैं, नंबर भी कर सकते हैं आप, कॉलिंग भी कर सकते हैं, नॉर्मली यूज़ कर सकते हैं और वाईफाई का मतलब ओनली जस्ट वाईफाई कनेक्ट होगा उसका,
ये सेल्यूलर बोले तो सिम डाल सकते हैं, नंबर भी आएगा इसमें। ये जैसा फोन यूज कर रहे हैं ये वैसे बाहर यूज कर सकते हैं। ओके ओके, तो इसका प्राइस अलग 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 है।
अलग अलग रहेगा, आपको वाईफाई का अलग रहेगा, वाईफाई प्लस सेलुलर का प्राइस अलग रहेगा।
So definitely wifi plus cellular ही लेते ना सब।
आपको इसके अंदर वेरिएंट्स रहेगा, जीबी जाके 64 GB एक रहेगा, इसके अंदर 256 GB एक रहेगा।
25 ఇంకా ఫోన్ లాగా యాజ్ it is మనం యూజ్ చేసుకోవచ్చు అంతేనా?
या सेम
ఒకసారి చూపిస్తారా? ఎక్ బార్ బతా సక్తే? ఓ ఎస్, ఇలా మొత్తం దీంతో రాసుకోవచ్చు కూడా దీనిపైన. ఓకే, ఏ బాగుంది ఇలాగా పెద్దగా చూసుకోవటం, కానీ ఎంత హ్యాండీగా ఉంది. అంటే నాకు నిజంగానే యూస్ ఉండదు పెద్దగా, నాకు ఇవన్నీ వాడటం రాదు కాబట్టి. సో పిల్లలకు కానివ్వండి, నిజం తోసేస్తుంది ఇది. ఎవరికైనా హ్యాండీగా కావాలంటే ఇది బాగుంది. ఐప్యాడ్ ఎయిర్ అంట. అండ్ ప్రైసింగ్ కూడా మిగతా వాటి మీద కొంచెం తక్కువగానే ఉంది ఇది.
What
మీరు ఫోన్ చేసి కాదు కదా, Santosh గారు ఫోన్ చేసి
what అంతేనా?
34,000. అండ్ అలాగే ఇదేంటి ఈఎంఐ కూడా తీసుకుంటే 1,500 నెలకి.
ఆయన ఫోన్ చేసినట్టే బయట మీటింగ్లో ఉంటున్నారు, వాళ్ళే చెప్పి ఇన్ఫర్మేషన్.
ఇందులో జీబీస్ అనేది మనం ఇంకా వేరియేషన్ అనేది చూపించుకోవచ్చు.
ఓకే, ఇన్ఫార్మ్ చేయాలి.
ఇది ఎలా డైరెక్ట్ ఇలా టచ్చా అంటే ఇది మొత్తం క్లోజ్ చేయొచ్చా?
मैजिक पेन या मैजिक पेन
ఇది ఐప్యాడ్, ఇది కీప్యాడ్ లేకుండా. ఓహో, ఇది కావాలంటే అటాచ్ చేసుకోవాలి, లేకపోతే లేదు.
అటాచ్ చేసి
ఇప్పుడు ప్రైజింగ్ దీంతోనేనా మొత్తం?
లేదు మేడం, యాక్టివిటీగా తీసుకోవాల్సి వస్తుంది, దాంతో రాదు, అది వేరే వస్తుంది.
ఇది వేరే అది వేరేనా? ఓ నేను మొత్తం కలిపి అనుకున్నాను. సో అది వేరే ఇది వేరే.
యాక్చువల్లీ మనం డెమో చూపించడం కోసం అది పెడతారు కాబట్టి చూపిస్తా ఉంటుంది.
అవునా, అయితే వద్దులే. అది బాగుంది కదా, క్యూట్గా చిన్న ల్యాప్టాప్ లాగా అనుకున్నాను.
అండ్ Sreevani నందిని ఇంకొక విషయం తెలుసా, హ్యాపీ మొబైల్స్లో మొత్తం ఇండియాలోనే ఐఫోన్ ఇక్కడ అన్ని షాప్స్ కన్నా తక్కువలో దొరుకుతుంది.
అవునా?
ఎస్, ఒక్క హ్యాపీ మొబైల్స్లోనే ఎనీ హ్యాపీ మొబైల్ స్టోర్లో ఐఫోన్ తక్కువకి అమ్మేది, కొంచెం తక్కువకి అమ్మేది ఓన్లీ హ్యాపీ మొబైల్స్ అనమాట. అండ్ ఇక్కడ దొరికే ప్రైసింగ్ ఇక్కడ దొరకదు.
ఇవి హ్యాపీ మొబైల్స్ కూడా చాలా బ్రాంచెస్ ఉన్నాయండి.
చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకోటి కూడా చెప్పాలంటే ఇప్పుడు నీకు రిపేర్ అయింది అనుకున్నాను ఇది మన ఐఫోను, వాళ్ళే పికప్ చేసుకుంటారు మన ఇంటికి వచ్చి, వాళ్ళే మళ్ళీ తీసుకెళ్తారు, రిపేర్ చేస్తారు, మళ్ళీ మన ఇంటికి వచ్చి వాళ్ళు డెలివరీ చేస్తారు.
ఓ
ఏ వావ్!
బాబోయ్, ఇది ఎక్కడా నేను వినలేదు.
ఇది బాగుంది.
సర్వీస్ సెంటర్లకి మేము పరిగెత్తడం చూసాం, కానీ మనం ఒక కాల్ చేస్తే వాళ్ళ ఇంటికి వచ్చి పికప్ మళ్ళీ డ్రాప్ కూడా.
ఎస్, నిజంగా జస్ట్ ఒక కాల్ చేస్తే వాళ్ళే పిక్ చేసుకుంటారు, వాళ్ళే రిపేర్ చేస్తారు, మళ్ళీ మన ఇంటికి వచ్చి తీసుకొచ్చి ఇస్తారు.
దీనికి మాత్రం సూపర్.
ఏ అయితే ఓకే.
<laughs> ఇప్పుడు చూడండి ఇంకేం ఏంటి చూస్తారో చూడండి.
అంటే ఈ వాచ్ ఏంటో తెలుసుకుందామని, అంటే ఇది ఎలా యూస్ చేయొచ్చు అని చాలా మంది పెట్టుకుంటారు, వాడుతున్నారు. బట్ మాలాంటి వాళ్ళు కొంచెం స్టైలిష్గా పెట్టుకోవాలన్న వాడటం అనేది తెలియాలి కాబట్టి.
Okay okay okay.
Series 9 ma'am.
Series 9, okay.
Yeah, Series 9. We are simply connecting to iPhone. We use heart rating, BP, low, up, anything like X-ray.
ఓహో, బీపీ పెరిగినా తగ్గినా ఏమంటే మీకు ఇది కావాలనుకుంటా
అన్నీ కనిపిస్తాయి.
ఏది
నీకు బీపీ పెరిగినా తగ్గినా కానీ చూపిస్తా ఉంటది.
తెలుస్తూ ఉంటుంది. ఈ మధ్య మమ్మల్ని నచ్చినప్పుడల్లా చెక్ చేసుకో.
అవసరం లేదు,
అంటే నేను ప్రధాని కాపాడిపోయే వాళ్ళ కనిపిస్తానా? అసలు ఏమనుకుంటున్నా నా గురించి? నేను ఏమన్నా బీపీ పేషెంటా?
అవసరం లేదు, అవసరం లేదు.
అప్పుడు నీకు తెలుస్తుంది లైక్ ఓకే బీపీ.
ఓకే, దానికి బాగుంటుంది. కానీ ఎలక్ట్రానిక్స్ ఎక్కువగా యూస్ చేస్తే మంచిది కాదంటారు, ఇది ప్రాబ్లం లేదా? పర్లేదా? ఇదేం పర్వాలేదు. ఓకే, ఇంకా కాల్స్ ఇవన్నీ వస్తాయి.
మనం ఇది ఫోన్కి కూడా కనెక్ట్ వస్తాయి, కాల్స్ అన్నీ వస్తాయి.
Calls इसके अंदर भी आपको दो रहेंगे मैम, एक जीपीएस एक रहेगी, एक जीपीएस प्लस सेलुलर एक रहेगी।
ఎంత డిస్టెన్స్లో ఉంటుంది ఫోన్కి వాచ్కి? ఓ ఓహో,
जीपीएस का मतलब आपको जो है फ़ोन कनेक्टिंग रहेगा। आपको अगर सेलुलर आया हो तो इनकेस आपका फ़ोन घर में ही भूल के चले गए, आपको ई सिम रहेगी इसके अंदर, कहीं से भी रिस्पॉन्स कर सकेंगे आप।
అచ్చా ఓకే, ఫోన్ మర్చిపోయా.
ఫోన్ మర్చిపోయాను, అది కష్టం కదా, ఫోన్ మర్చిపోతాం అనవసరంగా. इसको इसको कितना डिस्टेंस में लगाए तो फोन ये कनेक्ट होता है, ये बताइए।
అంటే
नहीं तो ये किलोमीटर के दूर में ये कनेक्ट होता
अगर सेलुलर रहा बोलो तो आपको 10 किलोमीटर्स के दूर भी कनेक्ट होता है।
नॉर्मल में जीपीएस में?
नॉर्मल रहा बोलो तो आपको वेरियंस रहता है 50 मीटर्स, like Bluetooth type
अच्छा अच्छा अच्छा, okay. ఇందులో కెమెరా కూడా ఉంటుందా?
కెమెరా
camera.
Camera ఉండదు. వీడియో కాలింగ్ ఉంటుందా ఇందులో? ఉండదు.
ఉండదు అమ్మా.
అది మామూలుగా అడుగుతున్నాను, అయ్యా తెలుసుకోవడంలో తప్పేమన్నా ఉందా?
అంటే టోటల్లీ మొబైల్కి ఆపరేట్ చేస్తాం కదా మేడం. మొబైల్ నుంచి మనం లైక్ నోటిఫికేషన్స్, కాలింగ్స్ మీరు అన్ని, అంటే ఇప్పుడు ప్రెసెంట్ స్మార్ట్ వాచ్కి మార్కెట్కి డిఫరెన్సియేషన్ ఏమంటే అన్ని మొబైల్స్ పెద్ద పెద్ద సైజులో మన మొబైల్స్ వస్తాయి, మనం తీసుకొని రెస్పాన్స్ చేయలేం కదా.
లైక్ వాయిస్ రికార్డింగ్
మనం డ్రైవింగ్ చేస్తున్నాం, జిమ్ చేస్తున్నాం, ఎనీథింగ్ మీరు జస్ట్ నోటిఫికేషన్ చూసుకొని call respond totally operate watch నుంచి మీరు చేయొచ్చు.
so direct ఇలా మాట్లాడేయచ్చా ఫోన్
ఎస్, 100%.
మాట్లాడచ్చు మాట్లాడు.
పట్టుకోకుండా? మరి ఎయిర్పాడ్స్, దీనికి ఎయిర్పాడ్స్ కూడా కనెక్ట్ అయి ఉంటాయా?
ఎయిర్పాడ్స్ అయితే మీకు డైరెక్ట్ యాపిల్ డైరెక్ట్ ఉంటుంది మీకు Apple and watches totally.
ఆహా, అలా కనెక్ట్ చేసుకోవచ్చు రెండింటికి.
Yes,
okay okay, ఇలా చేతికి పెట్టుకుని ఇలా పెట్టుకుని వాడుకోవచ్చు.
sure.
బాగుంది.
With noise cancellation ఉంటుంది యాపిల్ ఎయిర్పాడ్స్లో అయితే మీకు. అంటే మన సరౌండింగ్ ఏమైనా సరౌండింగ్ ఎక్కువ లైక్ ట్రాఫిక్ ఉంది అని అంటే అవతలనే అది కూడా వినిపించదు. జస్ట్ సైలెంట్ టైప్లోనే మనం ఏం మాట్లాడితే అది వస్తుంది. నాయిస్ క్యాన్సిలేషన్ ఫీచర్ ఉంటుంది కదా.
చాలా ఉంటాయి, నేర్చుకోవాలి ఏది వాడాలని.
బాగుంది కానీ ఫస్ట్ కదా.
ఎంత?
ఎంత ఈ మొబైల్ ఎంత?
ఇది వచ్చేసి Samsung Galaxy Fold 5 sir.
అవును.
ఫోల్డ్ సిరీస్ లో one of the new model ఇది వచ్చేసి ఫోల్డ్ 5, గ్యాలక్సీ ఫోల్డ్ 5 వస్తుంది.
కానీ ఫోల్డింగ్ బాగాలేదు కదా.
ఫోల్డ్ భారీగా లేదండి మేడం. అంటే Apple and plus Samsung Android కి కాంబినేషన్ అంటే లగ్జరీ సిరీస్ వస్తుంది సామ్సంగ్ ఫోల్డ్
नहीं है, सीरीज नहीं है, सीरीज है।
ఇది బాగుంది ఇంకా.
5 వచ్చేసి.
कल चेक करें ना अपन कोसा होना है।
అది ఫ్లాప్ కదా మా నాన్నగారు వాడుతున్నా ఇదే హిట్.
అవునా?
ఫ్లాప్ అని కాదు, యాక్చువల్లీ ఏమంటే ఇది కపుల్స్ టైప్ వేరియంట్స్. ఇది ఫోల్డ్ 5 వచ్చేసి జెంట్స్ వాడతారు కపుల్స్, అండ్ లేడీస్ వచ్చేసి ఫ్లిప్ 5 కి యూజ్ చేస్తారు.
వాడతారు. అయినా ఇది తీసుకుంటే మొన్న చాలా డెలికేట్గా వాడాల్సి అనేది ఇంత కొంచెం రఫ్ అండ్ టఫ్ పనిచేస్తానికి ఉండదు కదా.
అవును.
అంటే మీరు డేలో 100 టైమ్స్ కూడా ఓపెన్ అండ్ క్లోజ్ చేసినా కూడా దానికి ఏమంత ప్రాబ్లమ్ ఉండదు సార్.
ఇది ఎంత ఇది?
అది యాక్చువల్లీ ఇందులో వేరియంట్స్ ఉంటుంది సార్. 256 GB వచ్చేసి 1,55,000, 512 GB వచ్చేసి 1,65,000 ఉంటుంది.
ఓ
ఎస్ సార్. అండ్ మీరు పెన్తో కూడా ఆపరేట్ చేయొచ్చు. లైక్ ఎగ్జాంపుల్ ఏమంటే business fans and project doctors ఏమైనా ఉన్నా కూడా నార్మల్లీ ఫ్రంట్ డిస్ప్లే కూడా ఉంటుంది మీకు. అండ్ ఓపెన్ చేసేస్తే ఒక ట్యాబ్ లాగా కూడా వస్తుంది మీకు. అంటే గేమింగ్ projects anything.
ఇదేంటి S23 అల్ట్రానా?
అది S24 Ultra new series sir ఇది.
24 అల్ట్రానా?
ఎస్, ఇది S24 Ultra వచ్చేసి 256 GB వచ్చేసి 1,30,000 సార్.
అదెంత ఉంది?
దీనిలో 512 GB వచ్చేసి 1,40,000. ఓకే, వేరియేషన్ వైజ్ ఉంటుంది,
ఓ
మా ఓకే,
మెమొరీ డిపెండ్ ఆన్. ఇందులో పెన్ మీకు డైరెక్ట్ ఆప్షన్లో వస్తుంది మొబైల్లో సార్.
అవునవును, అది S20 అల్ట్రానా?
అది S20 Ultra, దీనికి S24 Ultra. But దీనిలో S22కి దీనికి డిఫరెన్స్ S24 Ultra ఇందులో.
24 ఇది? 20
అండ్ S22కి S24కి మీకు ఇచ్చిన మేజర్ డిఫరెన్సియేషన్ వచ్చేసి ఇందులో AI technology option ఉంది.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఇస్తున్నారు ఇస్తున్నారు, ఆగు వచ్చేంత వరకు కూడా.
ఉందండి, పేమెంట్ చేయగానే ఇస్తారు.
దానికి ఆగట్లేదు అసలు. ఓ ఆగు, పేమెంట్ డిక్లైన్ అయితే ఏం చేస్తున్నాను నీకు?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అవ్వదు.
చూడు అవ్వదు.
ఉండు ఉండు నందిని, తక్కువ పేమెంట్ రాకపోతే.
స్వైపింగ్ అవ్వాలి నార్మల్ సెటిల్ గారు.
ఉండు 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 ఉండు.
నాకు తెలుసు పెన్ నేను పెడతాను.
Green page.
వచ్చింది.
ఏ
ఇది ఆనందం చూడండి, హ్యాపీగా.
ఆనందం పరమానందం, రాజనందినికి ఫుల్ ఆనందం.
Thank you.
ముందు దేవుడు ముందు పెట్టు ఫోన్.
ఈ ఫోన్ ఎందుకు, పాత ఫోన్.
ఎస్, ఇప్పుడు మొక్కుకో దేవుడా.
ఎస్ కమ్,
దేవుడా, జీవితాంతం ఇంకో కొత్త ఫోన్ వచ్చేంత వరకు నా ఫోన్ పగలకుండా మంచిగా చూసుకో.
స్వామి, ఆ గోలీని చూసారా? వాడు నా భక్తుడు.
దాన్ని ఓపెన్ చేయి ఇప్పుడు.
యో
ఎస్,
ఓ ఇలా ఓపెన్ చేయాలా?
ఇప్పుడు వచ్చేస్తుంది బాబు.
టడన్ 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 టడన్.
వావ్,
ఏ నందిని ఎంత క్యూట్ ఉంది నందిని.
ఎంత బాగుంది కలర్ కూడా.
తీసేస్తున్నావా?
ఈ
ఎస్
యే
ఆన్ చేయి.
ఎస్, కంగ్రాచులేషన్స్. హ్యాపీయా?
thank you. Yes, happy, చాలా హ్యాపీ.
హ్యాపీలో హ్యాపీ ఫేస్తో ఉన్న నందిని.
హ్యాపీ మొబైల్స్లో హ్యాపీగా ఉన్నాం.
దా ఒక సెల్ఫీ తీసుకుందాం మనం.
అదే ఆన్ అవుతుంది. Hello.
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 So yeah, phone start అయింది. రెడీ?
ఎస్,
ఇప్పుడు పాపం మా ఆడియన్స్ కూడా కనపడాలంటే నువ్వు ఇటు రావాలన్నమాట.
Yes,
photo ఎలా వచ్చిందో.
అది. సో కంగ్రాచులేషన్స్ నందు.
కంగ్రాట్స్.
నాన్న ఫోన్ ఇప్పించాడు కాబట్టి నాన్నకు హగ్గు, మరి నాకు.
ఓకే
ఎస్ నందిని, మొత్తానికి నీ iPhone 15 congrats.
thank you.
Congrats చెప్పు.
చెప్పమా?
కంగ్రాచులేషన్స్ నందిని.
సార్, అది బిల్లింగ్ కోసం మీరు అడిగినారు కదా, date of birth and blood group ఎందుకు తీసుకుంటున్నారని.
అవును, మామూలుగా వీళ్ళు బిల్ అడిగితే మా date of birth and blood group. First of all date of birth అంటే నార్మల్గా అడగొచ్చాము, కానీ బ్లడ్ గ్రూప్ అడిగారు, ఎందుకని డౌట్ వచ్చింది.
సో యాక్చువల్లీ ఏమంటే సార్, నార్మల్లీ ఇప్పుడు మీరు ఎక్కడైనా ఆఫ్లైన్లో మొబైల్ తీసుకుంటే ఎవరైనా కానీ మీకు జస్ట్ మొబైల్ అమ్ముతారు. బట్ మా దగ్గర ఎస్పెషల్లీ హ్యాపీలో వచ్చేసి మీకు కస్టమర్కి not only sale కోసం కాకుండా మేము ఒక ఫ్యామిలీ టైప్లో అన్ని దానికి మీకు సోషల్ మీడియాకి మనం ఇది ఉంది సార్. యాక్చువల్లీ ఏమంటే డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు తీసుకుంటామంటే అక్షయ పాత్ర ఫౌండేషన్ ఉంది కదా సార్.
Okay,
okay, so me date of birth అంటే మీ బర్త్డే టైం కానీ మీ యానివర్సరీ టైం కానీ అక్షయ పాత్ర ఫౌండేషన్కి మీ పేరు మీద మా తరపు నుంచి పిల్లలకి ఫుడ్ పెడతాం సార్ ఆ రోజు మీకు. సో అందుకే డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటాం sir.
oh great great, so great.
And blood Group ఎందుకంటే మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే మాది హ్యాపీ మొబైల్స్ ఇంటర్ ఏపీ తెలంగాణలో బ్రాంచెస్ ఉన్నాయి సార్. మీరు జస్ట్ మాకు కాల్ చేస్తే మేము ఫ్రీ బ్లడ్ డొనేషన్ కూడా మాది ఎంప్లాయీస్ సార్ లేకపోతే మేము అరేంజ్ చేసి చేస్తాం సార్.
అసలు మీకు అర్థమైంది, విన్నారు మీరు. నిజంగా హ్యాపీ మొబైల్స్ వాళ్ళు ఎంత బాగా అంటే మన బర్త్డే రోజు మన పేరు మీద పేద పిల్లలకి అన్నదానం చేస్తారు అక్షయ పాత్ర అనే పేరుతో.
అక్షయ పాత్ర
అలానే మన బ్లడ్ గ్రూప్ ఎందుకంటే మన ఫ్యామిలీ ఎవరికైనా బ్లడ్ అవసరం ఉంటే హ్యాపీ మొబైల్స్ ఏ బ్రాంచ్ ఉందో ఎనీ బ్రాంచ్ ఆ బ్లడ్ ఫ్రీగా వాళ్ళు డొనేట్ చేస్తారు అసలు.
జస్ట్ కాల్ చేస్తే.
Wow, serious.
అంటే ఒకసారి మనం హ్యాపీ ఫ్యామిలీలో మనం జాయిన్ అయితే మన వల్ల చాలా మంది హ్యాపీగా ఉంటారనేది దీని నిదర్శనం అనమాట.
ఎస్ సార్, 100 sir.
Super,
మీరు మొబైల్ పర్చేస్ దానికి మా ఇక్కడ మొబైల్ పర్చేస్ చేసి మా టీం అందరు మీకు thanks చెప్తారు sir. Happy team.
thank you, thank you so much.
Thank you.
Nandini chocolate తిన్నా, ఎప్పుడో చిన్నప్పుడు తిన్న చాక్లెట్లు ఎక్లేస్.
నేను తినొచ్చా? వెనీలా గారు
డైట్లో ఉంది కదా, అందుకని పర్మిషన్ కావాలి. అదిందా? నిజంగా బాగుంది కదా? నువ్వు కూడా నేను తింటా.
నా బిడ్డ అనుకున్నది సాధించింది.
ఎస్.
ఎస్,
బట్ నా దగ్గర నుంచి కాదు, మా ఆయన దగ్గర నుంచి.
ఏదైనా సాధించానా లేదా అది మ్యాటర్.
అక్కడ ఎక్స్ప్రెషన్ చూడు మీ నాన్నది, నోట్లోంచి మాట రావట్లేదు ఆయనకి.
మామూలుగా మన 59%కే కొన్ని వందల వేల మెసేజ్లు అందరూ పాజిటివ్గా పెట్టారు, అందరూ మమ్మల్ని మెచ్చుకున్నారు. ఆబ్వియస్ ఒక నలుగురు ఐదుగురు దీనికి ఇంత అనుకుంటున్నారా అంటే పిల్లలు చదువు ఇంత ఆపేసేది అన్నారు. ఇప్పుడు దీనికి సెల్ ఫోన్ కొనిచ్చామంటే ఏమనుకుంటారా అని ఆలోచిస్తున్నా.
సెల్ ఫోన్ కూడా కొనిచ్చామంటే నందిని ఆల్రెడీ వర్కింగ్ అండి, తను రీల్స్ ఇవన్నీ కూడా చేస్తుంది, తనకు నిజంగానే ఫోన్ నీడ్ అనమాట.
ఎస్,
సో పేరెంట్స్గా మేము కూడా బాధ్యతగానే ఆలోచిస్తాం. సో దాన్ని బట్టే మేము తీసుకున్నాం, ఇది మా ఫ్యామిలీకి నీడెడ్.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకోటి మళ్ళీ చెప్తున్నాను, ఎవరి పిల్లలు ఏ ప్రొఫెషన్కి వెళ్ళాలనేది తల్లిదండ్రులు ముందే డిసైడ్ చేసుకుంటారు కాబట్టి నందినికి ఏదో షోకు అలా కాదు, నిజంగా తను నీడెడ్.
అది
తను ఇన్స్టాగ్రామ్లో, తను జోష్లో అన్నిట్లో she also working girl.
ఇవన్నీ కూడా చేస్తుంది, working girl. Yes, so డెఫినెట్గా తనకు అది నీడెడ్.
yes.
డెఫినెట్గా మా బాధ్యతలు మాకు తెలుసు, మా పాపను ఎలా పెంచుకోవాలో కూడా మాకు తెలుసు.
Yes,
just మీ అందరు కూడా మా వాళ్ళు అనుకున్నాం కాబట్టి మా ఆనందాన్ని మీతో షేర్ చేస్తున్నాం అంతే.
అంతే, మళ్ళీ అంతే.
సో ఇది కేవలం చాలా నెగిటివ్గా చెప్పే వాళ్ళ గురించి మాత్రం చెప్తున్నాను. అండ్ ఎవరైతే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ బ్లెస్ చేస్తున్నారో ప్లీజ్ వాళ్ళందరికీ కూడా thank you so much.
మళ్ళీ ఒక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంటే bye, love you all.
Bye.
Bye.